జై శ్రీరామ్ అమ్మ.
జై శ్రీరామ్ స్వామి, నమస్కారం.
నమస్కారం. నమస్కారం.
ఆ Govinda seva channel followers కోసమని కొన్ని సందేహాలు మీ ముందు ఉంచుతానండి.
అలాగే.
ఏమిటంటే, మొదటిగా ఈ మధ్య వారాహి నవరాత్రులు పూర్తయ్యేటప్పుడు వచ్చిన ప్రచారము, ఈ వారాహిదేవి మా ఇంట్లో పాలు తాగింది, ఈ విధంగా కొందరు చూపించారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంతకుముందు సంవత్సరం చూపించారు ఇలాంటివి.
హ్మ్. హ్మ్.
అయితే తాగితే మంచి విషయమేని అనుకోండి.
హ్మ్.
చాలా నిష్ఠగా పూజ చేసిన వాళ్ళ ఇళ్లలో కూడా ఇలాంటి చమత్కారాలు అద్భుతాలు జరగకపోతే వాళ్ళు ఏమన్నారంటే, అంటే మేము పూజ సరిగ్గా చేయలేదా, మా ఇంట్లో ఏ అద్భుతము జరగలేదు ఇలాంటివి అని అప్సెట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మీరు ఉపాసకులు పారంపరాగతంగా శ్రీ విద్య చేస్తూ వస్తున్నారు కాబట్టి ఇలాంటి చమత్కారాలు మీ ఇంట్లో కానీ మీ జీవితంలో కానీ ఎప్పుడైనా జరిగాయా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విషయం గురించి కాస్త వివరించండి.
ఖచ్చితంగా. ఖచ్చితంగానమ్మా. గురుభ్యో న శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సో మొదటగా ఏమిటి అంటే, మనం పూజ ఎందుకు చేస్తున్నాము అన్న విషయం మీద మనకు క్లారిటీ ఉండాలి. భగవత్ ప్రీత్యర్థం కనుక మనం కర్మ చేస్తున్నట్టయితే దాని గురించి, దాని నుంచి ఎక్స్పెక్టేషన్స్ కూడా మనకు ఉండకూడదు. అందుకనే భగవద్గీతలో పరమాత్మ ఏం చెప్తారు? కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీకు కర్మ చేయడం మీద వరకే అధికారం ఉంది కానీ దాని రిజల్ట్ నువ్వు ఎక్స్పెక్ట్ చేయకూడదు అంటావు అంటాడు. సో దేవతా ప్రీత్యర్థమే మనం మనకు మనకి మన మనం మన పూజ యొక్క ఉద్దేశం ఏమిటి? దేవత సంతృప్తి పొందాలి, దేవతా ప్రీత్యర్థం కోసం చేస్తున్నప్పుడు ఇవన్నీ చూపించడం చూపించకపోవడం దేవత ఇష్టం. అది మన చేతుల్లో ఎట్లాగుంది, మనం ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పే ఆ విషయం. సో రెండవది ఏమిటి అంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, భగవంతుణ్ణి నిత్యము అనుభూతి చెందుతూ ఉన్న వాళ్ళు ఇట్లా సోషల్ మీడియాలోకి వచ్చి ఆటలాడరు. మా ఇంట్లో జరిగింది, మా ఇంట్లో జరిగింది, అది నిజంగా ఈ మార్గంలో వెళుతూ ఒకవేళ అట్లాంటివి ఏమన్నా జరిగినప్పటికీ కూడా ఆ అనుభూతిని తాము మాత్రమే తమ పూజ గదికి మాత్రమే పరిమితం చేసుకుని ఆనందిస్తారే తప్ప వీధుల్లోకి వచ్చి రచ్చ చేయరు. అది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నలుగురికి తెలియాల్సిన విషయం అది.
ఓకే. మీ జీవితంలో కానీ మీ కుటుంబంలో కానీ లేదంటే మీ ఉపాసనలో కానీ ఎప్పుడైనా ఇలాంటి అనుభవాలు జరిగాయా? అంటే మీరు ఈ ఉపాసక దేవతలకు ఆరాధన, జపము, కైంకర్యాలు ఇలాంటివి చేస్తున్నప్పుడు ఇలా పాలు తాగడము, నీళ్లు తాగడం, కొబ్బరి నీళ్లు తాగడము ఇలాంటివి, లేదంటే పరమశివుడిని ఆరాధించడం, భస్మాలు లాంటివి రావడము, ఇలాంటివి ఏమైనా జరిగాయా?
ఉమ్, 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 ఉమ్. ఓ, ఎట్లా చెప్తామమ్మా ఇవన్నీ? అవన్నీ నాకు, నా ఉపాస్య దేవతకు, మా గురువు గారికి మధ్యలో ఉండవలసిన విషయాలు. అందుకనే ఉపాసనకు బేసిక్ రూల్ ఏమిటి అంటే, ఆ, భాస్కర్ రాయల వారు మనకు వరివస్య రహస్యంలో చెప్తారు, గురు మంత్ర దేవత ఆత్మ ఐక్య సమారోపణమేవ ఇది ఉపాసన అని ఉపాసనకు డెఫినేషన్ మనకు భాస్కర్ రాయల వారే ఇస్తారు వరివస్య రహస్యంలో.
కరెక్టే.
సో ఏమిటి అంటే ఒక ఫోర్ అదేంటి మనకు చతురస్రం, ఒక స్క్వేర్ ఇది. గురువు, మంత్రము, దేవత, సాధకుడు. ఏది జరిగినా ఈ నాలుగిటి మధ్యలోనే ఉండాలి తప్ప వీధుల్లోకి ఇవి దాటి, ఈ సర్కిల్ దాటి మనకు బయటికి రావడానికి రా వీల్లేదు అసలు.
అవునండి.
సో అమ్మవారినే నమ్ముకు నమ్ముకుని ఉన్న వాళ్లకు, లేకపోతే కృష్ణుణ్ణే నమ్ముకున్న వాళ్లకు, లేకపోతే పరమాత్మ యొక్క రూపం ఏదైనా పర్వాలేదు, నమ్ముకున్న నమ్ముకుని ఉన్న వాళ్లకు అదే నాకు పరమ ప్రాప్యము, పరమ శరణ్యము అన్న భావంతో సాధన చేసే వాళ్లకు నిరంతరం నేనొకడు ఉన్నాను నేనొకడు ఉన్నాను రా నాయనా, మిమ్మల్ని అందరినీ నేను చూస్తూ ఉన్నానని అది ఆ భగవంతుడు ఏ రూపాన్ని వాళ్ళు ఆశ్రయించినప్పటికీ వాళ్ళు ఏ రూపాన్ని ఆశ్రయించారో ఆ రూపంలోనే వాళ్ళకి నిదర్శనాలు చూపిస్తూ ఉంటాడు పరమాత్మ. అది వాళ్ళ వాళ్ళకి తెలుసు అంతే. ఎవరి ఆత్మని వాళ్ళు తరిచి చూసుకుంటే వాళ్ళకే అర్థం అయిపోతుంది వాళ్ళ జీవితంలో ఏ విషయాలు వచ్చాయి, ఎన్ని చోట్ల పరమాత్మ తన చెయ్యి పెట్టి మనల్ని కాపాడాడు అని.
మంచి విషయం స్వామి.
అదనమాట.
అయితే స్వామి ఇంకొక విషయం ఏంటంటే నేను అడగదలుచుకున్నది, సరే మామూలు మహిళలు సాధారణంగా గృహిణులు చేసే నిత్య గౌరీ పూజ లేదంటే లక్ష్మీ పూజ అతి తేలికగా ఆ ఫోటో పెట్టుకొని అయితే ఎలా చేయాలి, లేదంటే ఏదైనా ఒక విగ్రహం లాంటిది ఏదైనా పెట్టుకోవాలనుకుంటే అది తేలికగా ఎలా చేసుకోవాలి అందరికీ.
ఉమ్, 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 ఉమ్,
అంటే అబ్రాహ్మణులు, బ్రాహ్మణులు కాని వారు మామూలు మహిళలు ఉంటారు కదా ఇళ్లలో, వాళ్ళ సమస్యలన్నీ మీకు ఇంతకు ముందు ఒకసారి చెప్పాను.
ఉమ్, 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 ఉమ్. చెప్పారండి. అవును.
పాపము నెలసరి సమస్యలు కలుపుకోవాల్సి వస్తుంది, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయండి ఇంట్లో.
ఉమ్, ఉమ్,
వీళ్ళు పాపము కాస్త ఏదైనా ఉందాము అన్నా కూడా భర్తలు కానివ్వండి, ఇంట్లో అత్తమామలు ఎంతవరకు సహకరిస్తారో చెప్పలేము.
ఉమ్, ఉమ్,
కాబట్టి తేలికగా నిత్యగౌరీ పూజ లేదంటే నిత్యము చేస్తున్న ఒక లక్ష్మీ పూజ, ఇది తేలికగా చేసుకునే విధానము చెప్తే మన వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. తప్పకుండానమ్మా. ఏమిటి అంటే కొన్ని కమ్యూనిటీస్లో ఏమిటి అంటే పరంపరాగతంగా మనకు ఆ అర్చామూర్తులు వస్తూ ఉంటాయి. ఇప్పుడు నేనే కమ్యూనిటీ నుంచి అయితే వచ్చానో, ఆ పె- పెళ్ళయిన తర్వాత మగవాళ్లకు శివ పంచాయతనం వస్తుంది, ఆడవాళ్లకు అత్తగారు ఇస్తారు గౌరీని, రాతి రాతి గౌరి.
అవునండి. ఆ
అది కూడా ఏమిటి అంటే ప్రాంతాన్ని బట్టి మారుతుంది. కొన్ని ప్రాంతాల్లో వాళ్ళైతే ఇప్పుడు మనకు గోదావరి, కృష్ణ గోదావరి, ముఖ్యంగా గోదావరి వాళ్ళు ఏమిటి అంటే ఆ, రాతి గౌరీని ఇస్తారు.
ఉమ్,
కొంతమంది ఏమిటి కృష్ణా గుంటూరు వాళ్ళు పసుపు గౌరీని ఇస్తారు. నేను రాయలసీమ ప్రాంతానికి చెందిన వాడిని కాబట్టి మాకు ఇది మన రాగి రాగితో చేసిన గౌరీ మూర్తి ఉంటుంది, అది ఇస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదేమిటి అంటే ఉపనయన సంస్కారం ఉన్న కమ్యూనిటీస్ లోనే కాకుండా కొంతమంది వేరే కమ్యూనిటీస్ లో కూడా ఉండడం నేను గమనించాను.
ఉమ్, ఉమ్,
ఒకవేళ ఇట్లా పరంపర పరంపరాగతంగా వస్తున్న మూర్తులు ఉన్నట్టయితే ఆ మూర్తులకే మనం పూజ చేసుకోవచ్చు. గౌరీని లక్ష్మిని ఇద్దరిని ఇస్తారు మనకు.
ఆ
లేదు అంటే గౌరీ పూజ చేయాలనుకుంటున్న వాళ్ళు ఉమామహేశ్వర్ల ఫోటో కానీ, లేకపోతే శివ పరివారం, మనకి చక్కగా అమ్మవారు, శివుడు, సుబ్రహ్మణ్య స్వామి, గణపతి అందరూ నలుగురు ఉన్న ఫ్యామిలీ ఫోటో ఉంటుంది. ఈ ఈ రోజుల్లో చెప్పాలంటే
అవునండి. నేను ఇంతకు ముందు ఆ ఫొటోస్ చూపిస్తూ కూడా వీడియో చేశాను, ఇలాంటి మంచి ఫొటోస్ పెట్టుకోండి అని కూడా చెప్పాను స్వామి.
సో ఆ ఫోటో అయినా పెట్టుకోవచ్చు. లేదు అంటే లేదండి మేము విగ్రహాలని కూడా పెట్టుకోగలము అంటే అంగుష్ట మాత్రమూర్తి. అంగుష్ట మాత్రం అంటే ఏమిటి అర్థం? మన బొటన వేలిలో సగం, మన బొటన వేలిలో కణుపు ఉంటుంది కదా, ఆ కణుపు నుంచి పైన ఆ పరిమాణంలో ఉన్న మూర్తిని మాత్రమే పెట్టుకొని చేసుకోవాల్సి ఉంటుంది.
ఒక వేలు సైజు. అవును స్వామి.
రెండవది లక్ష్మీ పూజకి ఏమిటి అంటే లక్ష్మీనారాయణ ప్రతిమ ఉంటే ఆ ఆ పరిమాణంలో ఉన్న ప్రతిమ కానీ, లేదంటే మనకు అదేమిటి మన శేష ఆసనం మీద లక్ష్మీ లక్ష్మీనారాయణలు ఇద్దరు ఉన్న ఫోటోలు కూడా మనకు ఉన్నాయి. పాత ఫోటోల్లో మనం చూసినట్టయితే ఉంటాయి.
ఉన్నాయండి, ఉన్నాయి.
సో అట్లాంటి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. లేకపోతే వైష్ణవ సంప్రదాయంలో ఉన్న వాళ్ళంటే చక్కగా ఆళ్వార్ల ఆళ్వార్లు కింద ఉన్న లక్ష్మీనారాయణల ఫోటో కూడా మనకు దొరుకుతూ ఉంది.
అవునండి, అదే వైకుంఠనాథుడు, క్షీరాబ్దినాథుడు ఫోటో ఉంటుంది.
ఆ అట్లాంటిదైనా పెట్టుకోవచ్చు.
మనకి శివ సాంప్రదాయంలో కూడా శివ పరివారం కైలాసనాథుడి ఫోటో ఉంటుంది, మొత్తం పరివారం అంతా ఉన్న ఫోటో ఉంటుంది.
ఉంటుంది.
చాలా బాగుంటాయండి ఆ ఫోటోలు స్వామి. పాత ఫోటోలు చాలా బాగుంటాయి. నేను ఈ మధ్య ఒక వీడియో చేసి ఆ వీడియోలు చూపించారండి, ఇలాంటి మంచి ఫొటోస్ పెట్టుకొని ఇంట్లో అని కూడా చెప్పాను.
అవును అవునండి అవునండి.
అలాంటి ఫొటోస్ పెట్టుకొని మామూలుగా ఆ ఫొటోస్ లో పరమశివుడికి వీళ్ళకి నమస్కారం చేసి గౌరీదేవికి నమస్కారం చేసుకుని పూజ చేసుకోవచ్చు,
పెట్టుకోవచ్చు. సాంగోపాంగంగా నిత్య గౌరీ పూజ కూడా మనకు పెద్ద సమయం పట్టదమ్మా. ఒక ఇరవై నిమిషాల్లో మనం ముగించుకోవచ్చు. సాంగోపాంగంగా షోడశోపచార విధానంలో చేయాలనుకున్న వాళ్ళ వాళ్లకు. సో షోడశోపచార పూజా విధానంలో మేము తప్పులు పోకుండా మేము చదువుకోగలం అనుకున్న వాళ్లకు బోడపాటి సీతారామాంజనేయ శర్మ గారి పుస్తకం ఉంది, నిత్య గౌరీ పూజ, నిత్య లక్ష్మీ పూజ. అది మా ఇంట్లో మా ఇంట్లో మా పెద్దవాళ్ళు తరతరాల నుంచి ఫాలో అవుతున్నారు.
ఓహో.
రీసెంట్ గా ఆ పుస్తకం కాస్త పాత పుస్తకం మా నాన్నమ్మ గారి నుంచి మా అమ్మగారికి వచ్చింది. అది కూడా పేజీలు పోతూ పోతూ ఉన్నాయి అంటే అది వాళ్ళు రీప్రింట్ చేస్తే కొత్త పుస్తకం నేను ఆర్డర్ చేశాను.
ఓహోహో.
దాని అడ్రస్ దాని ఇది నేను మీకు ఇస్తాను.
ఓహో.
మీకు వీలున్న మీకు వీలు ఉంటే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే అది మీరు కమ్యూనిటీలో పోస్ట్ చేసుకుంటే తెచ్చుకుంటారు. సాంగోపాంగంగా చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఒక్క ఇరవై నిమిషాలు పడుతుంది అంతే, కలశారాధన, షోడశోపచార పూజలు వీటన్నిటితో సహా. లేదండి మాకు టైం కూడా కుదరదు అన్న వాళ్ళకి ఏమిటి అంటే ముందు ఏమిటి, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు కూడా ఏమిటి, ఏదైనా మనకు వచ్చింది భా భానో భాస్కర మార్తాండ చండరశ్మి దివాకర ఆయు ఆరోగ్యం ఆయుర్విజయం శ్రీయం పుత్రాంశ దేహిమే, ఇట్లా మనం శ్లోకంతో చెప్పుకొనైనా చేయొచ్చు. లేకపోతే శ్రీ సూర్యాయ నమః అదేమిటి సవితృమండల అంతర్గత సూర్యనారాయణ పరబ్రహ్మణి నమః అని చెప్పి కూడా ఇచ్చేసుకోవచ్చు.
అంతే.
మాకు అది కూడా రాదండి అంటే నాయన మనం మన భాషలోనే దేవ దేవుడికి మన భాష తెలీదా?
మన భాషలోనే సూర్యనారాయణాయ నమః అంటాం అంతే, మనకి అంతేగా పరిచయం.
ఆ నీకు నీకు ఇస్తున్నాను నాయన అర్ఘ్యం అనుకోని ఒక అర్ఘ్యం ఇచ్చేయండి రాగి పాత్రలో నీళ్లు తీసుకొని.
అవును అవును స్వామి.
అది ఇచ్చిన తర్వాత పూజా మందిరాన్ని శుద్ధి చేసేసుకొని ఆ దీపాన్ని వెలిగించేసుకుని దాని తర్వాత పూలు అలంకరించేసుకోండి. సో నేను సాంగోపాంగంగా చేసుకో చేసుకోగలిగిన వాళ్ళకి నేను చెప్పట్లేదు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ తెలిసి ఉంటుంది కాబట్టి. జస్ట్ అందుకే పుస్తకం పేరు మాత్రమే చెప్పు ఊరుకున్నా.
ఏదో పంచ పంచ పూజ అయినా చేసుకోవచ్చు కదా, పంచోపచార పూజ అయినా చేసుకోవచ్చు.
పంచోపచారం. సో దీపం వెలిగించేసేయండి. దీపం వెలిగించేసేసి ఆ గౌరీ పూజ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు రోజు మేము చేసుకోగలం అంటే గౌరీ అష్టోత్తరం చేసుకోవచ్చు. మనకు అష్టోత్తరాల పుస్తకంలో గౌరీ అష్టోత్తరం ఉంటుంది. లేదు మేము తప్పులు లేకుండా ఈ ఈ ముక్కని మాత్రం రెడ్ లైన్ తో అండర్లైన్ చేసుకోవాలి, తప్పులు లేకుండా మేము లలితా సహస్రనామం పారాయణ చేయగలుగున్నాం చేయగలము అనుకున్న వాళ్ళు నిత్యం లలితా సహస్రనామం అయినా చేసుకోవచ్చు. లేదు మాకు అష్టోత్తరానికి కూడా టైం ఉండట్లేదండి అంటే ఏదో ఒక స్తోత్రాన్ని చేయండి. ఇవాళ అన్నపూర్ణాష్టకం అన్నపూర్ణాష్టకం అనుకుంటే అన్నపూర్ణాష్టకం చేసుకుంటూ రండి. భ్రమరాంబాష్టకం అంటే భ్రమరాంబాష్టకమే చేసుకుంటూ రండి. మీకు ఐదు నిమిషాల సమయం ఉంటే ఆ ఒక్కదాంతో సరిపెట్టేసేయండి. ఇప్పుడు అమ్మవారేం మన నుంచి కోరదు, లోకాలు నేలే తల్లికి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ అంటున్నాం.
అంతే.
మనం చేసే పూజ కాదు కదా, మనం మనం బాగుపడడం కోసం మనం పూజ చేసుకుంటున్నాం, మన వల్ల ఆవిడకేదో ఒరుగుతుందని కాదు.
అవును స్వామి, అవును స్వామి,
సో అట్లాగా ఏదో ఒక ఒక స్తోత్రాన్ని పారాయణం చేసేసి పూ మీరు పారాయణ చేస్తున్నప్పుడే పూలు అలంకరించేసేయండి. లేకపోతే దీపం పెట్టిన తర్వాత పూలు అలంకరించి నెమ్మదిగా కూర్చొని పారాయణ చేసుకోండి. పారాయణ చేసుకున్న తర్వాత ఏదో ఒకటి మీ యథాశక్తిని బట్టి కలకండో, బెల్లమో, పండో, పాలో ఏదో మీరు ఆ రోజు ఏం చేయగలరో దాన్ని నైవేద్యాన్ని సమర్పించండి.
అంతే. అవును అవును, నివేదన పెట్టాలి అంతే.
లక్ష్మీ పూజ కూడా సేమ్ ఇదే విధానంతో ఉంటుంది. కాకపోతే శుక్రవారం ఏమిటి అంటే ఇంద్రకృత మహాలక్ష్మి అష్టకం ఉంటుంది మనకు, నమస్తేస్తు మహామాయే శ్రీ పీఠేశ్వర పూజితే, అదైనా చేసుకోండి. లేకపోతే శంకరాచార్యుల వారు అనుగ్రహించిన ఇది ఉంది మనకు కనకధార స్తోత్రం ఉంది, వందే వందారు మందారం, సో అదైనా చేసుకోండి.
కనకధార.
లేకపోతే లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం ఉంది, ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూత హిత ప్రదాం అని ఉంటుంది, అదైనా చేసుకోండి. లేదు మాకు పూలు ఉన్నాయండి మేము అర్చన చేసుకోగలం అన్న వాళ్ళు లక్ష్మీ అష్టోత్తరంతోనే ప్రకృతి అయిన మహా వికృతి అయిన మహా విద్య ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు సమర్పిస్తూ చేసుకోండి. లేదండి మాకు ఒకటే పువ్వు ఉందంటే రెక్కలతో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఆ మొత్తం అష్టోత్తర నామాలన్నీ చదివేసి ఆ ఉన్న ఒక్క పువ్వునే అమ్మవారి పాదాల దగ్గర సమర్పణ చేయండి.
ఓకే.
సమర్పణ చేసి నై నైవేద్యం ఏదైనా పెట్టేసేసి హారతి ఇచ్చేసేయండి, అంతే.
అవును అవును అవును.
సో సింపుల్ గా చేసుకోవాలన్న వాళ్ళకి, లేదండి మేము స్తోత్రాలు చేయలేము అష్టోత్తరాలు చేయలేము అన్న వాళ్ళకి ఒకే ఒకటి, గౌరీ పూజ చేయాలనుకున్న వాళ్ళకి అందరికీ సర్వమంగళ మాంగళ్య వస్తుంది కదా, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే, ఆ శ్లోకాన్ని చదువుకొని మనసారా అమ్మవారికి దండం పెట్టుకొని ఏదైనా సమర్పణ చేసి వచ్చేసేయండి.
వస్తుంది స్వామి.
లక్ష్మీ పూజ చేయాలనుకున్న వాళ్ళకి ఏమిటి,
స్వామి, ఉద్యోగం చేసే మహిళలు కూడా ఉంటారు పాపం.
ఉమ్, సో లక్ష్మీదేవికి చేసేటప్పుడు ఏమిటి,
ఉదయమే ఉద్యాన్ని ఉద్యోగానికి పరిగెత్తే బాక్సులు కట్టి భర్తకు అందించి పిల్లలకి అందించి వీళ్ళు తలుపులు వేసుకుని ఉద్యోగం కాబట్టి అలాంటి వాళ్ళ కోసం తేలిగ్గా అమ్మవారికి నమస్కారం చేసుకోవచ్చు.
ఆ ఒక్క శ్లోకాన్ని ఒక్క శ్లోకాన్ని మనస్ఫూర్తిగా చదివి మనస్ఫూర్తిగా అమ్మవారికి నమస్కారం చేసి కూడా మనం వచ్చేయచ్చు.
ఆ
అమ్మవారు మనల్ని ఏం కట్టడి చేయలేదు కదా, నువ్వు నాకు ఇంతే పూజ చేయాలని.
లేదు లేదు, అలా ఉండదు. ఉమ్.
సో అందుకని ఇట్లాగా సులువుగా చేసుకోవచ్చు.
చాలా సంతోషం స్వామి, ఎన్నో సందేహాలకు మాకు సమాధానం చెప్తున్నారు.
ఉమ్, ఉమ్,
అలాగే మా ఫాలోవర్స్ కి, మహిళలకు చాలా ఉపయోగపడుతున్నాయి మీరు ఇచ్చే ఈ సందేశాలు.
ఉమ్, ఉమ్,
తేలికగా పూజ చేసుకునే విధానము, గౌరీ పూజ, లక్ష్మీ పూజ, లక్ష్మీనారాయణుల ఫోటో లేదా గౌరీ శంకరుల ఫోటో, పరివారం ఫోటో ఉంచుకొని చక్కగా ఉన్నంతలోనే ప్రశాంతంగా సులువుగా చేసుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్,
ఏదో మనకు వచ్చింది ఒక చిన్న స్తోత్రమైనా సరే భక్తితో పారాయణం చేసుకొని ఉన్నదే నైవేద్యం పెట్టుకొని ప్రశాంతంగా నామస్మరణ చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. అది అంతేనమ్మా,
లలితా సహస్రం చేయాలి అనుకున్న వారు తప్పులు లేకుండా జాగ్రత్తగా పారాయణం చేసుకోవాలి.
పారాయణ చేసుకోవచ్చు అంతే.
చాలా చాలా ధన్యవాదములు స్వామి.
సంతోషం సంతోషం అమ్మ. సర్వ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ స్వామి.
సర్వం శ్రీ గురు శ్రీపాదుకార్పణమస్తు.